కిడ్ లాస్ట్ విష్ తీరిస్తే నేనేం చెప్పినా వింటానని నువ్వు ప్రామిస్ చేసావు అందుకే నీ పెళ్లి సుబ్రహ్మణ్యం తో ఫిక్స్ చేశాను ఈ రోజే ఎంగేజ్మెంట్ టూ త్రీ డేస్ లో మ్యారేజ్ కట్టాల్సిన దాంట్లో హాఫ్ అమౌంట్ ఈ రోజు పే చేస్తాం బ్యాలెన్స్ అమౌంట్ పే చేయడానికి కొద్దిగా టైం కావాలి ఆరు రోజుల క్రితమే క్లైంట్స్ కి పూర్తి డబ్బు చెల్లించబడింది కదా నిన్ననే కోర్టు క్లయింట్స్ నుంచి క్లియరెన్స్ సర్టిఫికేట్ కూడా వచ్చింది శ్రీరామ్ నవం కింగ్ రెండు రోజులే ఉంది కదరా పోనీ ఒకసారి సంధ్యాన్ని కలుద్దామా నాకు ఈ కళ్యాణం వరకు రమ్మని రిక్వెస్ట్ చేయాలనుందిరా కానీ తనకి నిన్ననే ఎంగేజ్మెంట్ అయిపోయింది రెండు రోజుల్లో ఇండియాలో పెళ్ళంట ఇప్పుడు ఎలా రాని రావారం మంటపం ఏర్పాటు అవి దగ్గరుండి నేనే చేయించాను బాగున్నాయండి అయ్యా చందుబాబు గారు ఇంకా రాలేదు ముహూర్తానికి టైం అవుతుందని పంతులు గారు అంటున్నారు మీరైనా ఆ పీటల మీద రాత్రి ఫోన్ చేస్తే బయలుదేరాడని వాడి ఫ్రెండ్ చెప్పాడు ఏ నిమిషానికైనా ఇక్కడ రావచ్చు గారు గుడ్లో పిల్లి సందికి సెంటమెంట్ ఈవుల్లోనే చేయాలంటారో సింపుల్ గా కలుచేస్తారు అనునారు చూశారా అలా అరేంజ్మెంట్ సీరేంజ్ లో అదరగొట్టారో అరేంజ్మెంట్స్ సదరగొట్టడం కాదు మర్యాదలు బాగుండాలి వందన సన్యా ఏంటిది చందు సంధ్య కాసేపట్లో సీతారాముల కళ్యాణం ఉంది అది అయ్యే వరకు ఏం మాట్లాడదు సీతారాముల కళ్యాణం జరగడం ఈ కుటుంబానికి ఎంత ఇంపార్టెంటో నాకు తెలుసు మీరు ఏర్పాట్లలో ఉండండి సంధ్య పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా పదా నేను రానన్నయ్య నీకు ఇచ్చిన మాట గుర్తుంది అర్థం చేసుకో ప్లీజ్ మా అన్నయ్య ఎవర్రా వీళ్ళందరూ సంధ్య వాళ్ళ అన్నయ్య వాళ్ళు కావాల్సి ఉంది అయ్య గారు అమ్మగారు మండపం దగ్గర ఉన్నారు ముహూర్తానికి టైం అవుతుంది అందరుగా రెడీ అయ్యి వచ్చి మామయ్య ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఒక రెండు గంటలు మేనేజ్ చేయాలి తన రెండు గంటలు ఉంటే చాలా తర్వాత నువ్వు చెప్పిన ప్రతి అబద్ధం నమ్మిన మనిషి నువ్వు నిజం చెప్తే ఎందుకు నమ్మట్లేదురా వాళ్ళకి ఆనందాన్ని ఇచ్చే అబద్ధాలు చెప్పడమే కరెక్ట్ నువ్వు చేయాల్సింది చేయాల్సింది నేను చేస్తాను ప్రొసీడ్ వెళ్ళు ఓకే వాళ్ళు వెళ్తున్నారు మగ పెళ్ళి వాళ్ళం పిలవకుండా ఎలా కరెక్ట్ రా ఇప్పుడు చూడు వాళ్ళకి లెఫ్ట్ అనేది ఇచ్చాను అయిపోయినట్టు ఫ్రెష్ అయితే ఏం మర్యాదండి మీవి సందే కావాలి నేను ఇక్కడ ఉన్నాను మామూలు నిజం తెలిస్తే పెళ్ళాకపోతుంది ఒక్క నిమిషం సారీ సార్ రూమ్స్ చూపిస్తాను ఫ్రెష్ తీసుకుంటే రేపు పెళ్లి టైం కి ఫ్రెష్ గా ఉంటుంది రోజు రేపు అమెరికన్ టైం కి టైంకి రేపు

ఊరందరికి అందరికీ తెలిసేలా మా చెల్లి ఆ చందుగారి పక్కన కూర్చుంటే ఇక నా చెల్లెలకి పెళ్ళిలా అవుతుంది పిచ్చి పిచ్చి విషయాలు లేకుండా నా చెల్లెలు ఎక్కడుందో చెప్పు లేదంటే ఈ సంగతి ఊరంతా చెప్పేస్తారేమో ఏండై ఎలా రండి సంధ్య ఎక్కడ ఉందో చూపించడానికి ఇదిగోడే చల్లగా తియ్యగా ముందు సంజ ఎక్కడ ఉందో చూపించు అదే ఇది పట్టుకోండి రండి నీకు తెలుసా మా సంధ్య ఎక్కడో నీకు సంధ్య కాదు నరకం చూపెడతాడు أة! <applause> يا <applause> సంధ్యని ఇక్కడ దాచారా అవునండి లక్షల లక్షలు ఖర్చు పెట్టి రామచంద్రయ్య గారు కట్టించిన మేంద్రల వాటర్ ట్యాంక్ అది ఇదేగా మీరు అడిగింది నీకెంత కావాలంటే చురుకోండి రెండు నేను అడిగిందంటే నువ్వు చెప్పేదండి నీకెంత డైరెక్ట్ అనుకోండి శుద్ధి చేసే పద్ధతి స్వయంగా చూస్తే కానీ మీకు కాన్ఫిడెన్స్ రాదు అంత నాకు దాహం ఆగొద్దు మరి చెవులు వినపడినప్పుడు నోరు మూసుకొని కూర్చోక నన్ను ఎందుకు ఇక్కడ తీసుకొచ్చేవరా యూజ్ లెస్ ఫెలో ఈ రెండు చెట్టు పట్లాడిపోతున్నాడు మొహం మాట మాట్లాడిపోతుంది బాగా దాహంగా ఉంది ఏంటండి అక్కడ తాడి చెట్లు పాదాము చుట్టూ వస్తావు చల్లగా ఉంటుంది దాహం కాదురా దరిద్రుడా కోపం కోపం అసలు ఈ పట్టణం వాళ్ళకి మెంటలు ఎక్కువ యాన్నో మిస్ అయినట్టుంది తర్వాత తిరిగి ఆలోచించుకుందాము ముందు ఎన్ని జంపరాంబర్ చేసుకుంటే కేర్ఫుల్ గా గోండి ఏమైంది సార్ సంధ్య ఎక్కడ సంధ్య ఎవరు సార్ సంధ్య నాకు చెల్లెలు మీరెవరు సార్ నేను తన అన్నని సంధ్య ఏంట్రా నీ పెళ్ళను చుట్టూ చూస్తే తిరునాళ్ళ ఉంది అదే నాకు కన్ఫ్యూజన్ ఉంది బావా సరే ఇంతకీ వెన్యూ ఎక్కడ అది ఇంకా కన్ఫ్యూజన్ గా ఉంది బావా కన్ఫ్యూజనా అబ్బా అన్ని సందేవాలు చూసుకుంటారులే గానీ నువ్వు తిన్నగా కదా దాక్షిణమ్మ అమెరికాలో జాబు జీతం ఇరవై లక్షలు కుర్రాడు బుద్దిమంతున్నా ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుందే మాయ కోచిగాడు వీడిక్కడున్నాడేంటి మాస్టర్ రాగండి అతను ఎవరు కళ్యాణానికి కర్త మరి అమ్మాయి పేటల మీద పార్ట్నర్ వాళ్ళిద్దరు చేతుల మీద సీతారాముడు జరగబోతోంది రైట్ పెళ్లి కూతురు పేరేంటన్నావు సంధ్య బాబా వాళ్ళ అన్నయ్య లాయరా ఎగ్జాక్ట్లీ తెలుసు తర్వాత చెప్తాను కానీ నువ్వు అర్జెంట్ గా నీ పరువు పాపారావు కలిసి ఇక్కడ రండి ఏంటో బాబా చందంటే ఏం చెప్పమంటారు మాస్టర్ ఓహో నా బయోగ్రఫీ రాసుకుంటే సగం పేజీలు ఆ చందు లక్షణంగా ఉన్న పెళ్ళాన్ని లేపుకెళ్ళాడు వీళ్ళు పెళ్లి పెట్టి లెక్కకుంది వీళ్ళ పెళ్లి చేయాలి తప్పండి కళ్యాణం చేసుకుంటుంటే ఈ పెళ్లి జరిగితే మా వాళ్ళ లైఫ్ నాశనం పాపం వస్తుందండి ఆపకపోతే దారుణం అండి మరి చూస్తే అంత గౌరవం ఏద్రా ఈ విషయం ప్రెసిడెంట్ గారితో చెప్తారు ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారు నమస్కారం నమస్కారం ముఖ్యమైన విషయం చెప్పాలి అది ఒక కనపడుతున్నాడు చందుగాడు వాడు పెద్ద జాదు అండి కరెక్టే ఏంటి మీకు ముందే తెలుసా ఇది కరెక్టే అది కాదండి నేను చెప్పొచ్చేది ఏంటంటే చెప్పేది కరెక్టే నేను కరెక్ట్ క్వశ్చన్ చేసినా కరెక్ట్ అంటారు కామెంట్ చేసినా కరెక్ట్ అంటారు మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్ నా సైడ్ నుంచి నేను కరెక్ట్ ఏమండి మీరు చెప్పేది నాకు వినపడలేదు అనుకోండి దాన్ని చౌడంటారు మీరు చెప్పేది మీకే వినపడలేదు అనుకోండి దాన్ని పిచ్చి అంటారు ఇది కరెక్టే పెద్ద తక్కువ ఏదైనా మాట్లాడాలంటే ఏ శ్రీ రూమ్ మాట్లాడాలి గాని ఎండలో గ్రహించడం ఏంటి మా పరువు కావాలి పరువు పొయ్యిలో పెట్ట అవతల పెళ్లి పెట్ట మీద సంజ కూర్చుంటుంది అది ఆల్రెడీ తెలిసిందే అది ఆచారం అదే ఆచారంరా రా పక్కనే తందుగాడు కూర్చుంటున్నాడు రాట్ ఈస్ ఆల్సో ఆచారం బాబా అయినా కోడలు పక్కన వాడేవాడు కూర్చోవడం ఏంట్రా అబ్బా నాన్న యూ డోంట్ నో చందుకు ఆల్రెడీ పెళ్లి దానా చందుకు ఆల్రెడీ పెళ్లి అయిపోయింది సంజతోనే రా సంజతోనే రా సంజతోనే రా నువ్వేదో కన్ఫ్యూజ్ అంటున్నావు మా గురువు గారికి ఫుల్ క్లారిటీ ఉంది మీ గురువు అంటే ఆడేనా గురు గురుడైనది గురు గురు మీకు పరువు కావాలంటే గెడిచి వెళ్లిపోండి పెళ్లి కావాలనుకుంటే వెళ్ళి కళ్యాణం ఆపండి వెళ్ళండి వద్దు తాతయ్య నేనా పేట్ల మీద కూర్చోలేను ఐఎమ్ సారీ నానమ్మ నేను మీకు అబద్ధం చెప్పాను అనుడు అబద్ధం ఇచ్చే ఆనందం కన్నా అది నిజం కాదని తెలిసినప్పుడు కలిగే బాధ చాలా ఎక్కువ మాయ నన్ను క్షమించు నానమ్మ సంధ్య నా భార్య కాదు ఒకప్పుడు నా అవసరం కోసం సంధ్యకు అబద్ధం చెప్పి నా జీవితంలోకి తీసుకొచ్చాను అది నిజం కాదని తెలియగానే సంధ్యను కోల్పోయాను ఇప్పుడు ఈ అవసరం కోసం ఇంకో అబద్ధం చెప్పి మీ అందరినీ సంధ్య ఎక్కడి నుంచో వచ్చిన నువ్వే వీళ్ల గురించి ఇంత ఆలోచిస్తే నేనెంత ఆలోచించాలి ఇప్పటికే నాన్నని కోల్పోయారనే బాధతో నానమ్మ ముప్పై ఏళ్లు గడిపింది ఇప్పుడు పీటల మీద కూర్చున్నది నా భార్య కాదని తెలిస్తే ఏమైపోతుందో అని భయంగా ఉంది నమ్మిన మోసం చేశారని తెలిస్తే క్షమించడానికి జీవితకాలం పట్టచ్చు కానీ నేను తప్పు చేశానన్న ఫీలింగ్ మర్చిపోవడానికి నాకు ఈ జీవితం సరిపోదు ఐఎం సారీ ఐ కాన్ డూ దిస్ మా ఆనందం కోసం ఊరందరి ముందు దోషిగా నిలబడానికి సిద్ధమయ్యావు నీ గురించి తప్పుగా ఎవరనుకుంటారు బాబు నువ్వు చెప్పిన ఇతనే నాన్నయ్య మారిపోయాడని చెప్తే నీకు అర్థం కాదనే తీసుకొచ్చాను పెళ్ళంటే మనసుకి సంతోషాన్ని ఇవ్వాలి జీవితానికి సేఫ్టీని ఇవ్వాలని చెప్పాం చందుని వాళ్ళ ఫ్యామిలీని చూస్తుంటే నీకు ఆ నమ్మకం రావట్లేదా ద్వేషించి నన్నే చందు కన్విన్స్ చేయగలిగినప్పుడు ప్రేమించి నేను ఎందుకు కన్విన్స్ చేయలేనా అన్న నమ్మకంతో నేను ఇక్కడికి తీసుకొచ్చాను తప్ప ఇష్టం సీతారాముల కళ్యాణం ఎప్పుడో జరిగిపోయింది ప్రతి సంవత్సరం మనం చేసేది మన సంతోషం కోసం ఇది కూడా అంతే నా చెల్లెలు ఎప్పుడో ఈ కుటుంబంలో భాగమైపోయింది